A P నిరుద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్. ముప్పై వేల పోస్టులతో మెగా DSC నిర్వహణకు chandrababu ప్రభుత్వం కసరత్తు చేస్తోందని తెలుస్తోంది. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే DSC నోటిఫికేషన్స్ పై chandrababu తొలి సంతకం చేయనున్నారని తెలుస్తోంది. ఎన్నికల ప్రచారంలో అధికారంలోకి రాగానే DSCపై తొలి సంతకం చేస్తానని tdp అధినేత ప్రకటించారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ తొలి సంతకం మెగా DSC ఫైల్ పైనే పెట్టబోతున్నారు chandrababu. ఏపీలో మొత్తం ముప్పై తొమ్మిది వేల ఎనిమిది ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రాష్ట్రంలో ఖాళీ పోస్టుల వివరాలు పంపాలని ఇప్పటికే సంబంధిత అధికారులకు chandrababu నుంచి ఆదేశాలు జారీ అయ్యాయి. దీంతో జిల్లాల వారీగా ఖాళీల వివరాలను సేకరిస్తున్నారు అధికారులు. దాదాపు ముప్పై వేల పోస్టులతో మెగా DSC ఉండబోతుందని సమాచారం. గత ప్రభుత్వ ఎన్నికల ముందు హడావిడిగా ఆరు వేల వందల పోస్టులతో DSC నోటిఫికేషన్ ఇచ్చింది.